Welcome to N N T V Telugu news. Rajanagaram నియోజకవర్గం కోరుకొండ మండలం దోసకాయపల్లి, నందరాడ గ్రామాల ఉమ్మడి ఆత్మీయ సమావేశం దోసకాయలపల్లి గ్రామంలో జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన రాజమండ్రి పార్లమెంట్ ఎన్డీఏ కూటమి అభ్యర్థిని దగ్గుబాటి పురంధరేశ్వరి మాట్లాడుతూ, ప్రజలందరికీ సంతోషంగా జీవించడానికి, రాజానగరం నియోజకవర్గం అభివృద్ధి చెందడానికి రాజమండ్రి పార్లమెంట్ కూటమి అభ్యర్థిగా తనకు బ్యాలెట్లో నాలుగవ నెంబర్లో ఉన్న కమలం గుర్తుకు ఓటు వేయాలని, అలాగే రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణకి బ్యాలెట్లో ఐదవ నెంబర్లో ఉన్న గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాజానగరం నియోజకవర్గం ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ, రాజానగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి, రాజానగరం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ నీరుకొండ వీరన్న చౌదరి, మాజీ శాసనసభ్యులు చిట్టూరి రవీంద్ర, నందమూరి రామకృష్ణ, జనసేన అలాగే తెలుగుదేశం బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు భారీగా పాల్గొన్నారు.
పాతిక లక్షల ఇళ్ల నిర్మాణం చేశాను అని చెప్పి వారు చెప్తారు. చూపించమనండి, పాతిక లక్షలు ఎక్కడ చేశారు? కేంద్ర ప్రభుత్వం దేశ వ్యాప్తంగా నాలుగు కోట్ల ఇళ్లని మంజూరు చేస్తే ఇరవై రెండున్నర లక్షల ఇళ్లని ఆంధ్ర రాష్ట్రానికి మంజూరు చేసింది. ఇంతకు ముందున్నటువంటి ప్రభుత్వం నిర్మాణం చేసినటువంటి మూడున్నర లక్షల ఇళ్లు తప్పించి ఎన్ని ఇళ్లు మీరు నిర్మాణం చేశారో చూపించండి పేదలకు. టిడ్కో ఇళ్లు సైతం ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సరి అయినటువంటి పద్ధతిలో పేదలకు ఇవ్వలే లేకపోయేటువంటి ఒక అసమర్థ ప్రభుత్వాన్ని మనం ఐదు సంవత్సరాల కాలం మనం చూసాం. ఒక పేదవాడు ప్రెస్ ముందుకు వచ్చి పట్టా ఉంది నాకు, ఇల్లు ఇప్పటి వరకు లేదు, ఈ పట్టా నేనేం చేసుకుంటా, నాలుగు గీసుకోనా అని ప్రెస్ ముందే ఆ పట్టాని చించి అక్కడ పడేసి పోయాడంటే అసలు ఎంత కడుపు మంటలో ఉంది పేదలందరికీ, ఎంత కడుపు కాలుతుందో ఒక్కసారి మనం అందరం కూడా ఆలోచించాలి.